కార్పొరేటర్లు లచ్చిరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, జగన్ గారు, రఘు గారు, మా శంకర్ గారు, తర్వాత భూపాల్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, మీ అందరికీ నమస్కారం. బరాబరే మాట్లాడు. నల్లగొండలకు నోరు ఎక్కువ ఉంటుంది, మహబూబ్నగర్లకేమో శ్రమ చేసే తత్వం ఉంటుంది, రంగారెడ్డిలకేమో ఆ నిజాం కింద ఉండి ఉండి ఆ ఓపిక సహనం అది అట్లనే ఉంటుంది. అందుకే కొట్లాడక్కడ ముందర ఉంటాడు, నల్లగొండలే ఉంటాడు, గుర్తుపెట్టుకో. దాంట్లో ఏం అనుమానం అక్కర్లేదు. ఎంత అన్యాయం అంటే ఇక్కడనే మీరు ఇక్కడ సమస్య వచ్చినప్పుడు లొల్లి పెడతారు తప్ప సమస్య సృష్టించటం పట్ల అవగాహన ఉండాలి మనం, లేకపోతే ఆగమైపోతామంటున్నాను. చక్రవర్తి అంతకంటే కూడా కాదు. మన ఓట్లకు పుట్టింది ఆ ఎమ్మెల్యే పదవి, ఆ ఎమ్మెల్యే పదవులతో వచ్చింది ముఖ్యమంత్రి పదవి. మన ఓట్లకే పుడుతుంది ఆ ఎంపీ పదవి, ఆ ఎంపీల ఓట్లతో వస్తుంది ప్రధానమంత్రి పదవి. అంటే వీళ్ళకి అమ్మిస్తానో నానిస్తానో అది కొనుక్కునే వచ్చింది కాదు. ప్రజలు ఆత్మను ఆవిష్కరించి రాజ్యాంగబద్ధంగా కట్టబెట్టబడే పదవి అది. వాళ్ళు పాలకులు అంటారు, కానీ మనం సేవకులం అంటారు. సేవకులు వాళ్ళు సేవ చేసే భాగ్యం కలుగుతుంది. అందుకనే మీరు చూసి కావచ్చు ఈ మధ్యలో మోడీ గారు ఎన్నడూ నేను పాలకుని, నేను ఇస్తున్నాను ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి. రెండు ఉదంతాలు మీకు గుర్తు చేస్తా. కరోనా అప్పుడు సఫాయి కార్మికులు, మున్సిపల్ కార్మికులు చేసిన సేవకు ముగ్ధుడైన మోడీ శానిటేషన్ వర్కర్లుగా తమ ప్రాణాన్ని పణంగా పెట్టి కొడుకు చేయలే సేవ తండ్రికి, భర్తకు భార్య చేయలే సేవ కన్నా శానిటేషన్ వర్కర్ చేసిండు కరోనా వచ్చినప్పుడు. వాళ్ళ కాళ్ళు కడిగి, సఫాయి కార్మికుల కాళ్ళు కడిగి, దవాఖానలలో సేవలు అందించిన కాళ్ళు కడిగి, వీళ్ళ వల్లనే దేశం బతికిందని చెప్పి సంకేతం ఇచ్చిండు మోడీ గారు, గుర్తుపెట్టుకో. సేవ చేస్తామా మనం? సర్పంచ్ కూడా చేయడు.
ప్రధానమంత్రి హోదాలు చేసిండు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఒక మెసేజ్ ఇచ్చిండు, ప్రజలారా మీరు మొట్టమొదటిగా చల్లగా చూసుకోవాల్సింది ఇంకో గివీళ్ళను, వాళ్ళు నీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నారు, వాళ్ళు చిన్నవాళ్ళే కావచ్చు కానీ పనిలో పెద్దవాళ్ళు, వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి వాళ్ళు మన జీవితాలను కాపాడేటువంటి త్యాగదనులు అని చెప్పి చెప్పిండు మోడీ గారు. ఇక్కడ ఎవడే వీడు, వీడు ఎవడు? మనం బాధ్యత కొనుక్కున్నాం, కొనుక్కునే కాదు బాధ్యత పర్మిషన్ తీసుకున్నాం, లేఅవుట్ జరిగింది తీసుకున్నాం, కట్టుకున్నాం. మొన్న ఎంత గుర్రలేక బాధ అనిపిస్తుంది అంటే, ఇంత బాధ మరి మామూలు బాధ అనిపిస్తలేదు. మేము మునుగోడులో కొట్లాడతాం, ఎవరిని నొక్కాలని ప్రయత్నం చేసిండ్రు? కొట్లాడేటోళ్ళు నొక్కాలని, గొంతు నొక్కాలని, చైతన్యాన్ని గుండె పిసకాలని, మాలాంటి వాళ్ళని కథం పట్టియాలి కదా. మేమేం తప్పు చేసామే? మేమేం తప్పు చేసాం చెప్పండి? మేము ప్రశ్నించడం నేరమా? మాకోసం మేము ప్రశ్నించలే, మాకు ఒక 10 ఎకరాల భూమి అని ప్రశ్నించలే, మాకు ఇంతకంటే పెద్ద మంత్రి పదవి అని ప్రశ్నించలే, మాకు నీవు సంపాదించుకున్న దాంట్లో వాటా అడగలే. మేము అడిగింది రాజరికం నడవదు. కుటుంబం కోసం తెలంగాణ రాలే, నువ్వు బాగుపడడానికి తెలంగాణ రాలే, తెలంగాణ ప్రజలు బాగుపడే తెలంగాణ వచ్చిందని చెప్పి చెప్పినాం. అన్నిటికీ మించి యావత్ తెలంగాణ జాతికి జాతి ఎన్ని ఉద్యమాలు చేసిందో అవి ఎన్ని గంటలు చెప్పినా ఉడవదు. అది గట్లొచ్చేది తెలంగాణలో నా ఇందిరా పార్క్ ధర్నా చౌకులు బంద్ పెట్టించి, ఏ కార్మికులారా అశ్వత్థామరెడ్డిని డిస్మిస్ చేయి, రిజైన్ చేయి, రిజైన్ చేయించి, సంఘాలే ఆర్టీసీ మునగడానికి కారణమని చెప్పి సంఘాలు రద్దు చేయించి, నా రాజ్యంలో ధర్నాలకు పోరాటాలకు ఆస్కారం లేదు, ఇచ్చేవాడిని నేను, పుచ్చుకునే వాళ్ళు మీరని చెప్పి దబాయించినప్పుడు నేను మాట్లాడినా, మంత్రిగా ఉండి మాట్లాడినా. మంత్రి అంటూ ఎప్పుడు ముఖ్యమంత్రి గారి విశ్వాసం ఉన్నంత వరకే మంత్రి ఉండాలి. ఒక్క నిమిషం కనుక ముఖ్యమంత్రి గారి విశ్వాసం లేకపోతే తీసి పడతాడు. అప్పుడు మేము అడిగినాము, అరే సంఘాలు ఇవాళ పుట్టలే, ఎప్పుడో చికాగో నగరంలో ఆనాటి కార్మికులు 12 గంటల 14 గంటల శ్రమ విధానానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా కొట్లాడితే, తూటాలు పెరిగితే, రక్తం చిందితే, చిందిన రక్తంలో తడిసిన జెండా అది కొట్లాడ అక్కడ పుట్టింది. ఇవాళ ఏ పార్టీ అనేది పక్కన పెట్టు. ఈయనకి ఇప్పుడు వచ్చి సంఘాలు ఉండద్దు, చైతన్యం ఉండద్దు, ధర్నా చౌకులు ఉండద్దు, ఇచ్చేటోడు నేను, పుచ్చుకునే వాళ్ళు మీరు అని చెప్పి గంజిలికలకి తీసేస్తా నేనన్నా, సంఘం ఇవాళ పుట్టలేదయ్యా, సంఘం ఆనాడే పుట్టింది, సంఘం ఇవాళ ఉంటుంది, సంఘం రేపు కూడా ఉంటుందని చెప్పి మాట్లాడింది నేను. మాట్లాడితే గక్కడనే అట్లనే ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి. రాజీనామా చేసి ముఖం మీద రాజీనామా కొట్టిన మేము వచ్చినాం. ఎందుకోసం వచ్చినాం? నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తలేరు కేసీఆర్ గారు, నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తలేరు కేసీఆర్. మెసేజ్ పంపాలి. మాకు ఎమ్మెల్యే ఉండనే ఉండే, మాకు లేదా కొత్తగా వచ్చింది ఏముండదు. పోనీ ఈ ఎమ్మెల్యే కొత్తగా వచ్చిందా మళ్ళీ మాకు ఏమైనా కిరీటం వస్తుందా? కానీ ఇక్కడ ఇష్యూ ఏంటిది? కేసీఆర్ నియంతృత్వానికి, కేసీఆర్ దోపిడీకి ప్రజలు విసిగిపోయిండ్రు, ప్రజలు అంగీకరిస్తారు. ఒక మెసేజ్ ఇచ్చే ఎన్నిక మునుగోడు ఎన్నిక. గా ఎన్నికలప్పుడు వచ్చి మీకు నీకు జీవోలు ఇచ్చింది, రెగ్యులర్ చేద్దామని గొర్రె లెక్క అంగీకరిస్తే ఒప్పుకుంటుంది. ఏమైపోయింది ఇప్పుడు? ఇప్పుడు పోయిన పేన మెంచలు పొయ్యిల పడ్డని గుర్తుపెట్టుకో. బాజాప్తా కొనుక్కున్న దానికి ఇవాళ కేసీఆర్ బొమ్మ పెట్టి నీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చిండు. అంటే మీరు ఎన్నటికీ అమ్ముకోలేరు దాన్ని. అంటే దిక్కు అంటే బిచ్చవాడుకోలేరు. ఆ పేదలకి తెలుసు 60 గజాల భూమి, 80 గజాల భూమి గట్ల అయిపోయింది. మీరు దీన్ని ఎవడు మార్చాలి మరి? కొట్లాడమంటుంది, మీరు మంచిగా టైంకు కొట్లాడకపోతుంది. మీరు కనుక అలర్ట్గా ఉండి ఎవడు మావాడు, ఎవడు మందుడు, ఎందుకు ఈ మాట ఇస్తున్నాడు, ఎందుకు ఈ హామీ ఇస్తున్నాడు సోయి లేకపోతే ఎట్లనే? ఇప్పుడు ఎందుకు పుట్టింది ఆయనకు అప్పుడే ప్రేమ? గిన్ని సంవత్సరాల కాలంలో స్పందించని ఏ ముఖ్యమంత్రి ఈ మునుగోడు ఎన్నికలకు స్పందించాలిగా నేను చూస్తున్నా. మా రంగాన్ని ఎప్పుడు మొత్తుకుంటాడు, 39% పోలైంది, 40% పోలైంది, 50% పోలైంది, అసలు బంజారాస్ అయితే బయటికి వెళ్తలేరు. అంటే చరిత్ర రాసేవాళ్ళు ఎవరు మరి? ఎవరు రాయాలి చరిత్ర? ఎవరు రెక్టిఫై చేయాలి? సమాజం పట్ల సునిశ్చిత పరిశీలన చేసిన వాళ్ళు, సైంటిఫిక్ దృక్పథం ఉన్నవాళ్ళు, వాళ్ళు 5 ఏళ్ల కోసం జరిగే ఎన్నికల్లో వాళ్ళు నిర్దేశించకపోతే మరి ఎవరు నిర్దేశించాలి? వాటి బస్తీలలో ఉన్న వాళ్ళు ఉండి రోడ్డు ఎక్కువ చచ్చిపోయినట్టు అని చెప్పి టక్క టక్క వచ్చి ఓట్లు వేసేటోళ్ళు చేతులు పెడతా అంటే నడుస్తుందా చెప్పండి? ఎవరు ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయాలి తప్పకుండా. అది చేయకపోతే కష్టమవుతుంది. ఇది ప్రజాస్వామ్యం. ఇది మనం ఏమైనా చేయి జారిపోయిందా తిట్టుకుంటున్నామే తప్ప చేయి జారిపోకుండా చేసే పని అది చేయాలి కదా. నేను అది కనీస కర్తవ్యం కదా. రోడ్లు గతుకులు గతుకులు ఉన్నాయి, నల్ల నీళ్ళు వత్తలేవు, వాడు ఓటేస్తే వాడు భూ కబ్జాలు పెడతాడు, వాడు మొత్తం దౌర్జన్యం చేస్తాడు, వాడు చేస్తాడు. మరి మీరు ఎవరిని ఎన్నుకుంటారు? మీకు వాడికి ప్రజల పట్ల ఒక దృక్పథం కలిగి, ఒక మంచి భావన కలిగి, నేను ఒక పొలిటికల్ లీడర్గా ప్రజలకు నాయకత్వం వహించాలి, ప్రజల సమస్య పరిష్కరించాలని తపన ఉన్న కోటైతే ఇవి రావు. వాడు వస్తాడు, మంచిగా 100 కోట్లు ఖర్చు పెట్టామంటే మళ్ళా 100 కోట్లు సంపాదించుకోవటే, ఇంకో మళ్ళీ 100 కోట్లు మళ్ళీ రేపు ఎన్నికలు మన తయారు కాబట్టి మరి చేయకపోతే ఏం చేస్తారు? ఎందుకంటే దయచేసి నేను అంటున్నా, మన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని మనం వాడకుండా మనం ఇతరులను నిందిస్తే మంచిది కాదు, మంచిది కాదు. సరే, మేము ఇప్పటిదాకా అక్కడ మాట్లాడినప్పుడు అందరూ చెప్తుంటే, నువ్వు కరోనాలో పనిచేసినప్పుడు మేము దా కుప్పు భాష పోదామా 2 నిమిషాలు వాళ్ళకు మనకు కూడా ఉండాలి కదా. నేనేమంటున్నా మీకంటే, ఇవాళ మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చూసినాం. మేము మాకేం ఈర్ష్య లేదు ముఖ్యమంత్రి అయినందుకు. కాకపోతే మీట్ల మీద ముఖ్యమంత్రి అంటే ఎన్నడూ ప్రజల కోసం కష్టపడ్డాడు కాదు, ఓ తెలంగాణ కోసం కష్టపడ్డాడు కాదు, ఓ దృక్పథం ఉన్నోడు కాదు, పోనీ అనుభవం ఉన్నోడు కూడా కాదు. ఆ సోషల్ మీడియాలో లేకపోతే ఆ మాటలో ఈ మాటలో పూటకో మాట మాట్లాడి అయితే కావచ్చు. వాళ్ళకి ఎన్ని మాటలు ఇచ్చిండు, ఇట్లా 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 ఓటేసి ఇట్లా ప్రమాణ స్వీకారం చేయాలి. అన్ని 2500 రూపాయలు మహిళలకు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ రైతులకు ఒక్కటిచ్చిండా? నాకు తెలిసి అవన్నీ అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా చిప్ప చేతికి ఇచ్చిందని చెప్పి వాళ్ళే వైట్ పేపర్ పెట్టిండు. కానీ వాళ్ళే 2 లక్షల రూపాయలు, 2 లక్షల కోట్ల హామీలు ఇచ్చిండు. నమ్మినారు. ఇప్పటికీ బస్సులలో పోతే నా 6 గ్యారంటీ అమలు కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఓ నిజంగా ఇస్తున్నామని చెప్పి గొర్రె లెక్క ఊరుకుంటారు. ఇస్తాడే రేవంత్ రెడ్డి అవుతుందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఎవరు చెప్పాలి? ఈటల అంటాడు మైకిల్ చెప్పి ఊరికే ఏ కనపడితే అవుతుందా? చెప్పాల్సింది మీరు. నీ ఇంట్లో పని చేస్తున్నప్పుడు, నీ ఇంట్లో అంటుతోవడానికి వస్తున్నప్పుడు, నీ ఇంట్లో బట్టలు ఉతకడానికి వస్తున్నప్పుడు, నీ దగ్గర కూలికి వస్తున్నప్పుడు చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది. ఓహో ఇట్లా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, వాళ్ళకి పాపం మాకైతే ఇస్తాడు కదా అనుకుంటారు, మాకైతే ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఎవరు అడిగారు. ఇప్పుడే ఎవరో వస్తుంటే ఆయన అంటున్నాడు, సార్ ఏమున్నా సార్ 2 నెలలకు వచ్చే కరెంటు బిల్లు నెలకే వస్తుంది అంటున్నాడు ఆయన. ఇంతకుముందు 2 నెలలకు 2000 రూపాయలు వస్తే నెలకే 1000 రూపాయలు వస్తుంది సార్. ఇప్పుడు 2 నెలల బిల్లును 2 నెలలు తగ్గించి కుట్ట ఎట్లా కుట్టిండో చూడు, తెల్ల కూడా కుట్టుపడేసి గదే 1000 కానీ 2 నెలలు కట్టింది. ఇప్పుడు 2 నెలలు కడతాడు. తాగినోడే కట్టే తాళ్ళ పన్ను ఎవడు కడతాడు? సంపదకు కాపలదారుడే ప్రధానమంత్రి, మన సంపదకు కాపలదారుడే ముఖ్యమంత్రి. సంపదకు ఓనర్లు కాదు, గుర్తుపెట్టుకోండి.
అందుకనే మోడీ గారేమో నేను అనడు, సేవకుని అంటాడు. కేసీఆర్ నేను అంటాడు. పెన్షన్ ఇస్తున్నా పెద్ద కొడుకును, కళ్యాణ లక్ష్మి చెక్ ఇస్తున్నా మేనమామని అంటాడు. కానీ క్లారిటీ ఉండాలి, క్లారిటీ ఉండాలి. అందుకే నేను అంటున్నా, ఇవాళ మళ్ళీ వీళ్ళు వస్తాను. ఆయన ఏం మాట్లాడుతున్నా చూసినా, ఈటల రాజేందర్కి ఏం సంబంధం కాదు, ఈటల రాజేందర్కి ఏం సంబంధం కనుక వచ్చింది. మల్కాయిలు నిలబడితే ఈటల రాజేందర్కి ఏం సంబంధం అని అంటే మనం ఏం సమాధానం చెప్పాలి? ఇక ఏం సమాధానం చెప్పాలి చెప్పు? ఈటల రాజేందర్ అంటాడు అందరి పొత్తుల సద్ది, తెలంగాణ మట్టి బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డ, అందరికంటే ఎక్కువ కేసు ఉన్న బిడ్డ, జైళ్ళ మగ్గిన బిడ్డ. నాకు ఈ ఆదిలాబాదు లేకపోతే అలంపూర్ లేకపోతే మల్కాజిగిరి ఉంటుందా? నాకు ఉంటుందా? ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి వెళ్ళి పరిగి వరకు ఎక్కడ పోయినా మా రాజేంద్ర అని చెప్పి టక్కన ఒక ఫోటో దిగిపోతాడు. ఇది అంటే పదవి రాగానే కళ్ళు నెత్తికెక్కి ఎట్లా మాట్లాడుతున్నారో ఆలోచన చేయండి. వాళ్ళ పట్ల మనం ఎట్లా అప్రమత్తం ఉండాలో ఆలోచన చేయండి. ఇక కులం అంటారు, పైసలు అంటారు, అధికారం అంటారు. మా అధికార పార్టీ ఏం చేస్తున్నారు? అధికారం ఇవాళ నీకు అధికారం వచ్చింది, నీకు అధికారం ఇచ్చి అయిపోయింది. ఇవాళ ఇప్పుడు వేసే ఓటు దేశంలో ఏ ప్రభుత్వం ఉండాలి, ఏ పార్టీ ప్రభుత్వం ఉండాలి, ఎవరు ప్రధానమంత్రి కావాలి? ఎన్ని ఉన్నాయా సీట్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి? ఎన్ని ఉన్నాయి? నేను అవమానపరుస్తాను. ఇంకా 2 సీట్లున్న భారతీయ జనతా పార్టీ కూడా 300 సీట్లు. 40 ఉన్న నీవు అధికారంకి వస్తావా? 400 ఉన్న మోడీ గారు అధికారంకి వస్తారు? ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? నువ్వు ఎట్లా చెప్తావు, మేము ఎట్లా వినాలి? వస్తావా? సాధ్యమైందా? ఇవన్నీ ఇది ఉంది సమస్య, ఈ సమస్య 118 సమస్య, నీళ్ళు వచ్చి మునిగే సమస్య, రోడ్లు లేని సమస్య, నల్లాలు రాని సమస్య. ఈ సమస్య ఎవరు పరిష్కరించాలి? నీతో అవుతుందా? నీ ప్రభుత్వం వచ్చే ప్రసక్తి లేదు. ఇక బీఆర్ఎస్ గురించి ఇప్పుడు చెప్ప, అది irrelevant party now today, irrelevant party. కాబట్టి దయచేసి ఇవాళ మోడీ గారు నేషనల్ హైవేస్ నిర్మాణం చేసిండు, లేకపోతే ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసిండు, లేకపోతే శ్రీరాముని గుడి కట్టిండు, లేకపోతే ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగా నిలిపిండు, ఇవన్నీ ఉన్నాయి మీ దగ్గర. నేను ఒకటే మీకు గుర్తు చేస్తున్నాను, నాకు వాళ్ళకైనా కంపారిజన్ ఉందా? నేనెవరిని, వాళ్ళెవరు, వాళ్ళకి ఏం సంబంధం? నేను కాలు కొమ్మలు పెడితే పనితో పీకే సర్వీస్ చేసే బిడ్డ నేను. నేను పొలిటికల్ లీడర్, నాకు తెలంగాణ ఉద్యమంలో ఓటేసి గెలిపితే తెలంగాణ వచ్చేంత వరకు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, అరే నేను మా అమ్మ ఇచ్చింది కాదు ఈ పదవి, మా నాన్న ఇచ్చింది కాదు, తెలంగాణ వచ్చేదాకా అవసరమైతే త్యాగం చేస్తే తప్ప కొట్లాడతా అని చెప్పినాను నేను.
మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయితే నేను హాస్టల్లో ఉన్నా కాబట్టి కొలిసి పెట్టే అన్నం, పురుగులు పడ్డ అన్నం, రాళ్ళున్న అన్నం తినద్దని, నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను అనుభవించిన బాధ మా పిల్లలు అనుభవించొద్దని చెప్పి ఇవాళ కటోరతో కొలిసి పెట్టే అన్నం లేకుండా సరిపోయి కడుపు నిండా అన్నం పెట్టే జీవో, బీపీటీ సన్న బియ్యం జీవో, మంచి భోజనం ఉండేటువంటి జీవో ఇచ్చిన నేను. నా పని అది. కరోనా వచ్చింది, మీరే అంటున్నారు. కరోనా వస్తే ఈ దేశంలో కరోనా పేషెంట్ దగ్గరికి పోయిన మొట్టమొదటి మంత్రి నేనే. పేషెంట్ దగ్గరికి ఏ కంపెనీ చేస్తుంది? ఈ చరిత్ర ఇది, మా చరిత్ర. అందుకని అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడు, ఒక మెతుకుతో తెలిసిపోతుంది. కాబట్టి డెఫినెట్గా ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి అనేక రకాల సమస్యలతో కూడుకునేది ఉంటుంది. కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీల జీతాలు పైసలు లేవు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, గుర్తుపెట్టుకోండి. మున్సిపాలిటీ కార్మికుల జీతాలు లేవు పైసలు, ఇంకా అవుట్సోర్సింగ్ పనిచేసిన 4 నెలల నుంచే జీతాలు వస్తలేవు. ఇవన్నీ ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి అంతో ఇంతో రేపు డబుల్ బెడ్రూమ్లో, రేపు అమృత్ సిటీల కింద, లేకపోతే రకరకాల పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వమే అంతో ఇంతో ఇంతో సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఒకటి, ఇక్కడున్న ప్రభుత్వం కనుక నిమ్మకు నీరెత్తట్టుగా వ్యవహరిస్తే కొట్లాడే బాధ్యత నాది. అక్కడున్న ప్రభుత్వం మేమే ఉంటాం కాబట్టి కొట్లాడే హక్కే లేదు అక్కడ. మేము ఇక్కడ ఏదో సమస్య ప్రస్తావించాక సమస్యను ప్రస్తావించే స్థానంలో ఉండలేము, సమస్యని పరిష్కరించే స్థానంలో ఉంటాం, గుర్తుపెట్టుకో. మోడీ గారి దగ్గర పోయి మీ పని చేయాలని చెప్తున్నాను. కాబట్టి వీళ్ళని మళ్ళా ఎందుకు వేయాలి, వాళ్ళకు ఏం అవసరం ఉంటుందని చెప్తాను చెప్పండి. ఇక్కడ దయచేసి మీరు 13వ తారీఖు నాడు మీకు మీరే కాలనీలో అందరిని అప్రమత్తం చేసుకొని ఒక్క ఓటు పోకుండా మోడీ గారిని మళ్ళీ దేశ ప్రధానమంత్రి చేయాలన్నటువంటి సంకల్పం, దాంట్లో నేను మల్కాజ్గిరి కూడా ఒకటి ఉండాలనే సంకల్పం ఏముందో దాన్ని పూర్తి స్థాయిలో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాత.